మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద గల ప్రొఫెసర్ జయశంకర్ చౌరస్తాలో తెలంగాణ రాష్ట్ర స్వప్న దృశ్య సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని గురువారం రోజున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చెన్నూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు Balka Suman, BRS general secretary RS Praveen, ప్రముఖ కవి గాయకుడు ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ హాజరయ్యారు. వారు విగ్రహావిష్కరణ చేసి అనంతరం ప్రొఫెసర్ జయశంకర్కు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు.
సీనన్న చెప్తారు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలు, అక్రమాలు అవన్నీ కూడా ప్రవీణ్ అన్న మాట్లాడతారు. నేను రెండు మూడు విషయాలే. ముఖ్యంగా మనం ఆనాడు శాసనసభ్యుడిగా
పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా డాక్టర్ రాజా రమేష్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న చాలా మంది పెద్దలు, మరి మందమర్రి పట్టణంలో ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహావిష్కరణకు మేము సైతం వస్తామని చెప్పి మా సిర్పూరు ప్రాంతం
కూడా నాకు మందమర్రికి రావడం అంటే చాలా ఉత్సాహం వస్తుంది. చాలా ఇష్టమైన ప్రాంతం మందమర్రి. పోరాట అనుబంధం అది, పోరాటాలతో అనుబంధం ఉన్న గడ్డ ఇది. అసలు ఎవ్వరు ఏ పాట రాసినా, తెలంగాణ గురించి పాట రాస్తే దాంట్లో సింగరేణి ప్రస్తావన ఉండి తీరాల్సిందే. సింగరేణి వైభవం గురించి రాయకుండా ఏ కవి రాయలే. ఒకసారి నేను ఇట్లనే కూర్చొని ఉంటే ఒక ఆయన అన్నాడు, ఏమయ్యా మీ వాళ్ళు ఎప్పుడు జానపదం పక్కెళ్ళి రాస్తారు, కొంచెం సినిమాటిక్గా సంస్కృత పదాలతో రాయేస్తుందా అన్నాడు. అంటే ఎందుకు రాయరాదా, నువ్వు కాగితం పెన్ను పట్టుకొని నేను చెప్తా అంటే చెప్పి అప్పటికప్పుడు చెప్పిన, జయ జయోస్తు తెలంగాణ జననీ, జయము సకల సంపత్ సంధాయిని. సంస్కృతమే కదా అన్న, ఆ సంస్కృతమే. జయ భారత మాతృహృదయ రాగసుధా సంవర్ధిని. అద్భుతమైన అటవీ సంపద, తెలంగాణ తల్లి కట్టుకున్న పచ్చని చీర ఈ ఆదిలాబాద్ అడవి. అందుకే తరులతా సహిత సాంద్ర వనములు, నీ గళమున మరకతమణి సరములు. తెలంగాణ.